హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసేసి నచ్చితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ ముందుగా ఒక పెద్ద సైజు 4 ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, 4 వచ్చేసి ఉడకబెట్టిన ఎగ్స్. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకొని ఆయిల్లో ఎగ్స్ని అయితే వేసేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ని అయితే మంచిగా ఆయిల్లో వేయించుకుందాము. ఇలా ఎగ్స్ని ఆయిల్లో వేయించుకోవటం వల్ల ఎగ్గు తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు ఎగ్స్ని అయితే వేయించుకొని ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇదే గిన్నెలో మనకి కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. వీటిని మొత్తాన్ని వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఆనియన్స్ని అయితే కొంచెం మగ్గించుకుందాము ఆయిల్లో. ఇలా ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఇలా కొంచెం కరివేపాకు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు. సాల్ట్ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉల్లిపాయలను అయితే మగ్గించుకుందాము. ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని మెత్తగా అయితే దంచి తీసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఉల్లిపాయలను అయితే మగ్గించుకోవాలి. అలాగే అల్లాన్ని అయితే దంచేసి మరీ మెత్తగా దంచవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చగా దంచిన అల్లం ముక్కను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి ఉల్లిపాయలన్నీ మంచిగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకుందాము. ఇక్కడ ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయి ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసి మనకి కారానికి సరిపడా కారం అయితే వేసేసుకుందాం. ఇక్కడ నేను పచ్చిమిర్చి అల్లం ముక్క వేసాను కాబట్టి ఒక చిన్న స్పూన్ కారం అయితే వేసాను. కారం కూడా వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనం ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టి వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి ఒక నిమిషం అయితే ఉడికించుకుందాము.
ఎగ్స్కి ఘాట్లు పెట్టడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని స్టవ్ కట్టేసుకోవడమే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను కొత్తిమీర అయితే వేయలేదు. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.